రాపూరు పట్టణం మద్దెలమడుగు సెంటర్ వద్ద ఉన్న రాధా సమేత గోపాలకృష్ణ మందిరంలో శ్రీకృష్ణాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. శ్రీకృష్ణుడి మూల విరాట్కు అభిషేకాలు, ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఉత్సవమూర్తులకు తిరుకల్యాణం భక్తజనుల మధ్య నేత్రపర్వంగా జరిగింది. భక్తులు ఇరుగా పాల్గొని స్వామి అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదం స్వీకరించారు. ఉభయదాతలుగా శ్రీకిరెడ్డి, శశిరెడ్డి వ్యవహరించారు. చిన్నారుల వేషధారణలు ఆకట్టుకున్నాయి.
సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం. జగద్గురుం స్వామివారి అనుగ్రహం చేత లక్ష్మీ నమో నిత్యం ధనలక్ష్మీ ధైర్యలక్ష్మీ శరీరం భవేత్.
అష్టలక్ష్మి నమో నిత్యం ధనలక్ష్మి ధైర్యలక్ష్మి శరీరం భవేత్.
గోవింద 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 ముహూర్తమస్తు సుప్రతిష్ఠితమస్తు. శుభముహూర్తమస్తు. గోవింద ఓం యజ్ఞోపవీతధారణ ముహూర్త. ఓం యజ్ఞోపవీతపవీతం ఫలమస్తు తేజః. యజ్ఞోపవీత ఏర్పడుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఏ సంవత్సరంలో ఏ మాసంలో ఏ నక్షత్ర. నెల్లూరు జిల్లా రాపూరు మండలం మద్దెలమడుగు గ్రామంలో వెలసి ఉన్నటువంటి శ్రీ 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 రుక్మిణీ సత్యభామ సమేత రాధాగోపాలకృష్ణ స్వామి దేవాలయమనందు మద్దెలమడుగులో శ్రావణ మాసంలో వచ్చేటువంటి శ్రీకృష్ణాష్టమి జన్మాష్టమి వేడుకలు అత్యంత వైభవోపేతంగా స్వామివారి యొక్క జన్మ అష్టమి రోజు అత్యంత వైభవోపేతంగా భక్తులందరి చేత నిర్వహించడం జరిగినది. అదే తరపున ఆలయంలో స్వామివారికి ఈరోజు ప్రత్యేకంగా తెల్లవారుజామున 5 గంటలకి పంచామృత అభిషేక స్నానము, వస్త్రాలంకరణ, భక్తులందరికీ నేత్ర దర్శనము ఏర్పాటు చేయడం జరిగినది. అదేవిధంగా ఈరోజు శనివారం కృష్ణాష్టమి రావడంతో భక్తులందరూ కూడా వైభవోపేతంగా కళ్యాణానికి పాల్గొనడం జరిగింది. స్వామివారి కళ్యాణం కూడా అత్యంత వైభవంగా జరిగింది. భక్తులందరూ స్వామివారి కళ్యాణంలో పాల్గొని తదనంతరం అన్నదాన కార్యక్రమంలో కూడా పాల్గొని ఎంతో విశేషకరంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. అదేవిధంగా సాయంత్రం ఈరోజు దేవాలయంలో భజన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా భక్తులందరూ సహకరించి ఆలయానికి ప్రతి ఒక్కరూ వచ్చి ఈరోజు స్వామిని దర్శించి యోగవంతమైనటువంటి జీవితాన్ని గడపాలని భగవంతుని కోరుకున్నారు.
కొంతకాలం తర్వాత అది శిథిలావస్థకి చేరుకుంది. దాని తర్వాత నేను ఈ కార్యక్రమాన్ని చేపట్టి ఇక్కడ ఆలయ నిర్మాణాన్ని కొత్తగా నూతనంగా పూర్తి చేసి శిలాప్రతిష్ఠలు చేసి 7 సంవత్సరాలు పూర్తయింది ఈ సంవత్సరానికి.
ఈ 7 సంవత్సరాల నుంచి కూడా దినదినాభివృద్ధిగా, అంటే మేము ఒక 200 మంది 300 మంది ఇక్కడ వచ్చి భక్తులు రావడం అనేది చాలా గొప్పగా ఫీల్ అయ్యేవాళ్ళమి. అలాంటిది ఈరోజు కార్యక్రమం జరిగినప్పుడు మేము ఊహించినంత ఇదిగా, అంటే ఒక 800 మంది 1000 మందికి కూడా చేరుకునే పరిస్థితికి వచ్చింది. అంటే కృష్ణాష్టమి మద్దెలమడుగులో కృష్ణ మందిర రాధాకృష్ణ మందిరంలో జరుగుతుంది అంటే ఒక గుర్తింపు అనేది ఏర్పడిపోయింది. అంటే ఆ కళ్యాణం అనేది తిరుకళ్యాణము వాళ్ళకి.